చూడండి, ఇంత మంచి పట్టు శారీస్ ఈరోజు వీడియోలో చూపించేస్తున్నాను. ఇంకొక డబల్ ఆఫర్ అండి. ఈ పట్టు శారీస్ అన్నీ కూడా 1000 లోపే వచ్చేస్తున్నాయి. అదొక ఆఫరు. ఇంకొక ఆఫరు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. సో మీరు ఎవరూ స్కిప్ చేయరని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తా. లైక్ అయితే ఇవ్వండి మన వీడియోకి. ఓకే అండి. హలో అండి, welcome back to Lakshmi garments and novelties. First time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టి ప్రతి వీడియో ఫస్ట్ ఫస్ట్ మీరే చూసే అవకాశం ఉంటుంది. ఇంతంత అందమైన సారీస్, మంచి మంచి కలర్స్ మీరే ఆర్డర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం కూడా, రీసెల్లర్స్ కూడా welcome అండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా సరే నన్ను కాంటాక్ట్ చేస్తే మంచి ప్రైస్లో అయితే వాళ్ళకి ఇస్తానన్నమాట. చూడండి, ఇప్పుడు నేను ఇచ్చేది అంతా కూడా రీజనబుల్. ఈ ప్రైస్లో మీరు రీసెల్లర్స్ సేల్ చేసుకున్నా కానీ మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా చూడండి, semipattu అనమాట. semipattu టిష్యూలా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసం ఆఫర్ కింద నేను ఇవన్నీ కూడా తగ్గింపు ధరలో ఇచ్చేస్తున్నానండి. ఒక్క పీస్ కూడా మిగలదనమాట, అంత బాగున్నాయి. ప్రతి కలర్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. దీని ప్రైస్ చెప్తాను, దీంట్లో ఉన్న కలర్స్ చెప్తాను. ఎవరైతే స్కిప్ చేయకండి. ఫస్ట్ ఈ సారీ ఎలా ఉందో చూద్దాం అనమాట. ఫస్ట్ చూడండి, ఇలాగ బిగ్ బార్డర్ వచ్చిందండి. పైన వచ్చి ఇలా స్మాల్ బార్డర్ అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి పళ్ళు. పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ వస్తుందండి. ఇంకో ప్లెయిన్ ఈ విధంగా ఇటు ఇటు చూపిస్తుంది, ఈ విధంగా వస్తుంది. చూసారు కదా, బ్లౌజ్ ఎలా వస్తుందండి, 1 మీటర్ ఉంటుంది బ్లౌజు. పళ్ళు వచ్చి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. ఇలా రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. చాలా అంటే చాలా చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్. మీకు ఈ శారీస్ ఎంత తక్కువ కంటే అసలు మీకు షాపుల్లో కూడా దొరకవండి. ఇంత మంచి లుక్ ఉన్న శారీస్ ఇవి. ఇవన్నీ కూడా శ్రావణ మాసం కదా, ఇప్పుడు అందరూ ఇలా పట్టు శారీస్ టైపు పెట్టుకుంటారు. అందరూ 15,000 5,000 పెట్టి తీసుకోలేరు కాబట్టి 1000 బిలోనే అండి ఇది. చెప్పేస్తున్నాను, దీని రేటు 750, 750 రూపాయలకి ఇచ్చేస్తున్నాను. దీంట్లో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా ఇంకొక మోడల్ కూడా ఉంది. అంటే ఇది వచ్చి కంచి బార్డర్ అండి, అది వచ్చి ఇక్కట్ అనమాట. అంటే పోచంపల్లి బార్డర్. రెండు బార్డర్స్ సేమ్ ప్రైస్ అండి. నేను దీంట్లో ఉన్న కలర్స్ దాంట్లో ఉన్న కలర్స్ కూడా చూపించేస్తాను. త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఓకే, ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను.
ఈ శ్రావణ మాసం ఆఫర్ కింద నేను ఇచ్చి ఇంకొక ఆఫర్, డబల్ ఆఫర్ అండి. దీంట్లో ఇది మంచి ప్రైస్కి ఇస్తున్నాను. ఇంతే కాకుండా ఇంకొక ఆఫర్ కూడా ఉంది, అది ఏంటంటే ఫ్రీ షిప్పింగ్. ఈ శ్రావణ మాసంలో ఎవరు తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ శ్రావణ మాసంలో మాత్రమే. ఆ తర్వాత మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి అడిషనల్ కానీ. సో మీరు ఈ శ్రావణ మాసంలో అంటే ఈ మంత్ అంతా ఈ శ్రావణ మాసం సందర్భంగా ఈ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను. ఈ రోజు నుంచి, అంటే ఇంకా శ్రావణ మాసం రాలేదు కానీ 1 వీక్లో 10 డేస్లో అలా వచ్చేస్తుంది కాబట్టి ఈ వీక్ నుంచి శ్రావణ మాసం ఎండింగ్ వరకు ఏ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్. ఆ తర్వాత మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉండదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మళ్ళీ తర్వాత ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. ఓన్లీ శ్రావణ మాసానికే ఫ్రీ షిప్పింగ్ అనమాట. 750, ఓన్లీ 750 మీరు దీనికి బిల్ కడితే చాలు, నేరుగా మీ ఇంటికి వచ్చేస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ పడవు, అంతా నేనే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే శ్రావణ మాసానికి ఏదైనా ఆఫర్ ఇవ్వాలని. ఇది సెకండ్ మోడల్, అది వచ్చి ఫస్ట్ మోడల్, సెకండ్ మోడల్ అనమాట. ఈ మోడల్ కూడా సేమ్ టు సేమ్ అలానే ఉంటుందండి. కింద బార్డర్ ఇలా పోచంపల్లి బార్డర్ వస్తుంది. మీకు ఇదే బార్డర్లో 5000 6000 శారీస్ కూడా ఉన్నాయి, ప్యూర్ అనమాట. ఇది వచ్చి సెమీ కాబట్టి ఇది కూడా మీకు బయట షాప్కి వెళ్తే కనుక 1500 1400 అలా అయితే ఉంటుంది ఈ శారీస్. నేను ఇచ్చే ప్రైస్ ఓన్లీ 750, 750 రూపాయలు మాత్రమే. అసలు ఎవరు మిస్ అవ్వద్దు. మీకు ఇంకా క్లియర్గా అర్థం కాలేదు అంటే కనుక నాకు ఒకసారి మీకు ఇది కావాలి అన్న వాళ్ళు మాత్రమే పిక్ పెట్టమనండి, నేను పర్సనల్గా వాళ్ళకి పెడతాను. అందరూ అయితే తీసుకుంటాను అని ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళకి మాత్రమే నేను పిక్ అయితే పెడతానండి. చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది, ఇంకా బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చింది. చూసారు కదా, చాలా బాగున్నాయండి శారీస్. అసలు మీరు ఏమీ కంగారు పడక్కర్లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే కనుక నాకు ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీకైతే చాలా మంచి ప్రైస్ అండి ఇది. మీరు 1000 అమ్మినా కానీ బయట ఈజీగా తీసుకుంటారనమాట. అంత మంచి లుక్ ఉన్న సారీస్ 750 రూపాయలు మాత్రమే. చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది. 750 ఓన్లీ. ఓకే, ఇవి మళ్ళీ వస్తాయో లేవో తెలియదండి, మీరు ఇప్పుడే అయితే తీసేసుకోండి. కలర్ చూపిస్తాను, ఇంకా నేనైతే ఓపెన్ చేసి చూపించాను, ఆల్రెడీ మీరు చూసారు కాబట్టి కలర్ చూపిస్తాను. లుక్ అయితే చూడండి, లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చూడండి ఈ విధంగా లుక్ అయితే ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది సారీ. కింద బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అదే వస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. 750 రూపాయలు అంటే అది ఫ్రీ షిప్పింగ్, ఇంకా మళ్ళీ మామూలుగా ఉండదు అనమాట దీని ప్రైజు. చూడండి, ఇంత సూపర్ సారీస్ ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. ఫ్రీ షిప్పింగ్లో మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ప్రతిదీ కూడాని. ఇంకా బంపర్ ఆఫర్ అనమాట. చూడండి ఈ విధంగా, ఇది పైనంచు, ఇది కింద. ఇదిగోండి, చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. పిస్తా గ్రీన్, ఇది పిస్తా గ్రీన్ మీద పింక్. అసలు పింక్ బార్డర్ ఇప్పుడు హైలైట్ అయిపోతుందండి, ప్రతి దానికి కూడా పింక్ బార్డర్ వస్తుంది. ఇదే ఎక్సలెంట్ అనమాట. చూడండి అసలు ఈ అంచే హైలైట్, చాలా బాగుంది కదా. అమ్మవారికి పెట్టుకుని ఇలాంటివి కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. 750 అంటే చాలా చాలా తక్కువ, మామూలు సారీస్ వస్తున్నాయి. సో ఈ సారీ ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. మన రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా, వాళ్ళు నాకు తెలిసి వాళ్ళకే అయిపోతాయి అనమాట, వాళ్ళు త్వరగా పెట్టేసుకుంటారు కదా. సో చూడండి, కొత్త వాళ్ళు అయితే త్వరగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఇదేంటంటే ఎల్లోయిష్ గ్రీన్, అదో గ్రీన్ కింద ఉంటుంది కదా, అది ఎల్లో కూడా కాదు, ఎల్లోయిష్ గ్రీన్ అనమాట. దానికి పింక్ ఇలా వచ్చింది. ఓకే, చాలా సూపర్ సారీస్ అండి. నిజం చెప్తున్నాను, ఈ సారీస్ నేను సెలెక్ట్ చేసినప్పుడు అసలు నాకు స్టాక్ అయిపోయింది అయిపోయింది అని చెప్పారు. చాలా కష్టమే తీసుకొచ్చాను ఇవి. చూడండి, ఇది గ్రీన్, చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా, సేమ్ నేను ఇందాక ఒక దానికి పళ్ళు చూపించాను కదా మీకు. దీనికి మీకు నచ్చిన సారీకి పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో చూపించాలంటే కనుక మీకు సెలెక్ట్ చేసుకోండి. అది సెలెక్ట్ చేసుకుని నాకు ఒకసారి పైన నెంబర్ ఇస్తున్నాను కదా, దానికైతే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసాక నేను అవి పిక్స్ పెడతాను, పళ్ళు ఎలా వచ్చింది అన్నీ. అప్పుడు మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. Free shipping, free shipping, free shipping. Okay అండి. ఇది ఆరెంజ్ అనమాట, లైట్ ఆరెంజ్, చాలా బాగుందండి. అసలు కట్టుకుంటే పట్టు చీర ఒక 2000 అన్నట్టుగా ఉంటుంది, అంత బాగుంది. ఇంకొకటి చాలా సాఫ్ట్ అండి, ఇది కూడా సాఫ్ట్ పట్టు అంటారు కదా, ఆ సాఫ్ట్లో సెమీ అనమాట. అసలు సెమీస్ కూడా 1500కి తక్కువ ఎవరు అమ్మట్లేదండి, నేను నిజంగా చెప్తున్నాను. ఒకసారి మీరు ఒకసారి చూసుకోండి. దీనికి బ్లూ వచ్చింది కదా, పళ్ళు బ్లూ, ఇంకా అంచు కూడా బ్లూ ఉంటుంది, పళ్ళు ఇంకా బ్లౌజ్ కూడా బ్లూ ఉంటుంది అనమాట. అసలు ఒక కలర్ మించిన ఒక కలర్ ఏది బాగాలేదనే లేదండి, ప్రతిది కూడా సూపర్గా ఉంది. మీరు ఆ కలర్ ఈ కలర్ అని మాత్రం చూసుకోకండి, త్వర త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి, అది ఒక్కటే చెప్తున్నాను.
తర్వాత వేరే టైపు పోచంపల్లి టైపు నేను ఇంకొక వీడియో పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ వీడియో ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది. ఈ మోడల్ అయితే ఇప్పటివరకు చూపించాను కదా, పోచంపల్లి చూపించాను కదా, అది కూడా కలర్స్ పెడతాను నెక్స్ట్ వీడియోలో. మీరు చేయవలసింది ఏంటంటే లైక్ తప్పనిసరిగా ఇవ్వండి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను, లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ శ్రావణ మాసంలో మంచి ఆఫర్ తోటి ఫ్రీ షిప్పింగ్ తోటి మన శారీస్ అన్నీ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాయి. నేరుగా ఏ షాపింగ్ చేయనవసరం లేదు. మంచి క్వాలిటీలో semipattu శారీ ఓన్లీ 750 రూపాయలకే మీరు ఎక్కడ చూసుండ్రు, మన లక్ష్మీ గార్మెంట్స్ అండ్ నావెల్టీస్లో తప్ప. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీ గార్మెంట్స్ అండ్ నావెల్టీస్ మాది కాదు మనది. Thank you, keep watching my channel.